మనం చేతి వేళ్లను విరుచుకుంటున్నప్పుడు ఒక క్రాకింగ్ సౌండ్ వస్తుంది కదా, అది ఎందుకని ఎప్పుడైనా ఆలోచించారా? మనలో చాలా మందికి అది సాటిస్ఫైయింగ్ ఫీల్ ఇస్తుంది అండ్ చాలా మంది ఆ సౌండ్ బోన్స్ నుండి వస్తుంది అని అనుకుంటాము. బట్ అది గ్యాస్ బబుల్ బర్స్ట్ అయితే వచ్చే సౌండ్. మన ఫింగర్స్ లో జాయింట్స్ ఉంటాయి కదా, అవి స్మూత్ గా మూవ్ అవ్వడం కోసం లోపల synovialfluid అనే ఒక జెల్ లాంటిది ఉంటుంది. ఈ ఫ్లూయిడ్ లో గ్యాస్ బబుల్స్ ఉంటాయి, mainly carbon dioxide and nitrogen. మనం చేతి వేళ్లను విరుచుకున్నప్పుడు ఆ జాయింట్ లో ప్రెషర్ సడన్ గా మారిపోతుంది. అప్పుడు ఆ బబుల్స్ ఎక్స్పాండ్ అయ్యి చివరికి బర్స్ట్ అవుతాయి. అదే మనం వినే క్రాకింగ్ సౌండ్. అందుకే మీరు ఒకసారి ఆ క్రాకింగ్ సౌండ్ వచ్చిన వెంటనే ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా మళ్ళీ ఆ సౌండ్ రాదు. At least 15 to 30 minutes gap తర్వాత మళ్ళీ ట్రై చేయాలి. ఎందుకంటే అప్పటికి మళ్ళీ గ్యాస్ బబుల్స్ ఫామ్ అవుతాయి. అకేషనల్గా చేస్తే పర్వాలేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. బట్ అదే పనిగా చేయకండి, లిగమెంట్స్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వేళ్ళు విరుచుకున్నప్పుడు ఆ క్రాకింగ్ సౌండ్ అంటే ఎంతమందికి ఇష్టం? కమెంట్ చేసి చెప్పండి.